Hello, happy Pongal to everyone out there. Sankranti శుభాకాంక్షలు అందరికీ. సో ఫస్ట్ డే నేను భోగి రోజు ఎర్లీ మార్నింగ్ లేచి భోగి మంటల దగ్గరకు వచ్చేసాను. ఆ నెక్స్ట్ నేను ముగ్గు వేశాను. సో ఆఫ్టర్నూన్కి వచ్చేసరికి మ్యాట్నీకి వచ్చాము మేమైతే, రాజాసాబ్ మూవీకి లైలా మాల్లో. మూవీ స్టార్ట్ కాకముందే మేము పాప్కార్న్ అండ్ కోక్ తీసుకున్నాం. ఫ్రైస్ కూడా తీసుకొని మూవీకి అయితే వచ్చేసాం. సో మూవీ స్టార్ట్ అయింది. ప్రభాస్ ఎంట్రీ ఇప్పుడు. సో నాకైతే మూవీ చాలా బాగా నచ్చింది. కొన్ని కొన్ని సీన్స్ లాగ్ అనిపించింది. ఆ నెక్స్ట్ మేము జ్యూస్ షాప్కి వచ్చేసి జ్యూస్ తాగేసాం. ఆ నెక్స్ట్ మేము మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలకి భోగి పళ్ళు పోస్తుంటే వెళ్ళాము. సో ఆ తర్వాత ఈవినింగ్ అయిపోయింది. ఇంకా మేము ఫస్ట్ అయితే రామవరప్పాడు కోడి పందాల దగ్గరికి వచ్చేసాం. ఇక్కడ చాలా అంటే చాలా క్రౌడ్ ఎక్కువ ఉండింది. అందుకే మళ్ళీ రిటర్న్ మేము వేరే బరి దగ్గరికి వెళ్తున్నాం. దారిలో ఇక్కడ తిరునాళ్ళు జరుగుతున్నాయి రామవరప్పాడు దగ్గర. ఇంకా నెక్స్ట్ మేము కేసరపల్లి వచ్చాం. కేసరపల్లి అయినా ఇది కేసరపల్లి కాదు, ఉప్పులూరు. ఉప్పులూరు బరి దగ్గరికి వచ్చేసాం మేము. అసలు విజయవాడ చుట్టుపక్కల ఇన్ని బర్రెలు పెడుతున్నారని ఇదే ఫస్ట్ టైం నేను చూడటం. అసలు కోడి పందాలు, పేకాటలు, ఈ ఆటలు చాలా అంటే చాలా చూడటం ఫస్ట్ టైం అండ్ చాలా చాలా బాగా అనిపించింది నాకు ఇవన్నీ చూడటం. చాలా ఎగ్జైట్మెంట్గా అనిపించింది. ఇది ఉప్పులూరు చాలా కొంచెం మాస్గా ఉంది ఇదంతా. ఇక్కడ ఆల్మోస్ట్ మేము వెళ్ళే టైంకి ఇక్కడ అంతా పందాలు అన్నీ ఆగిపోయినాయి. జస్ట్ చిన్న చిన్న ఆటలు జరుగుతున్నాయి అంతే. జస్ట్ లోపలికి వెళ్ళి చూసేసి వచ్చేసాం వెంటనే. ఇక్కడ చిన్న చిన్న ఆటలు జరుగుతున్నాయి, గుండా ఆటలు, చిన్న బజార్ పెద్ద బజార్ అని చెప్పి. అంత ఫస్ట్ డే కదా, జనాలు కూడా బాగానే వచ్చారు చూడటానికి. నెక్స్ట్ ఇక్కడ పోరంకి వచ్చేసాం. ఇక్కడ బరి దగ్గరికి వచ్చిన తర్వాత కోడి పందాలు స్క్రీన్ మీద చూపిస్తున్నారు. చాలా అంటే చాలా ఆతృతగా చూస్తున్నారు అందరు కోడి పందాలు. ఇదే నేను ఫస్ట్ టైం కోడి పందాలు చూడటం. అక్కడ బరిలో ఉన్న వాళ్ళకంటే ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ టెన్షన్ ఎక్కువైపోయింది, ఏది గెలుస్తుందా అని చెప్పి పందాలు వేసుకొని ఆ చుట్టుపక్కల వాళ్ళ టెన్షన్ ఎక్కువైపోయింది అందరికీ. చుట్టుపక్కల ఉన్న వాళ్ళే ఎక్కువ పందాలు వేసుకుంటున్నారు. చాలా బాగుంది నాకైతే ఈ డే ఇలా గడిచిపోయింది. ఇది ఎక్కడో ఐడియా లేదు నాకు కూడా. మేము ఫస్ట్ రోజే 4-5 బర్రెలు తిరిగేసాం. కానీ కొన్ని కొన్ని పై పైనే చూసాం, కొన్ని లోపలికి వెళ్ళి చూసాం, కొన్ని రోడ్ మీద నుండే చూసేసి వచ్చేసాం, క్రౌడ్ ఎక్కువ ఉన్న చోట. అయిపోయింది, ఇంకా టయర్డ్ అయిపోయాం ఫుల్గా. మార్నింగ్ నుంచి ఏం తినలేదు, పాప్కార్న్ తప్ప. సో ఇంకా స్వాదిష్టకు వచ్చేసాం. ఇక్కడ చిట్టుగార చికెన్ కర్రీ ఆర్డర్ చేసుకున్నాం. అండ్ నెక్స్ట్ బెన్న మసాలా దోశ ఆర్డర్ చేసుకొని రెండు తినేసేసి ఇంకా ఇంటికి స్టార్ట్ అయిపోయాం. స్టార్ట్ అయ్యే దారిలో ఒక ఐస్ క్రీమ్ తినేసి ఇంటికి వెళ్ళిపోయాం. Next Pongal day and it's Sankranti day. ఫస్టే మేము రామవరప్పాడు మార్నింగ్ లేవగానే రామవరప్పాడు బరి దగ్గరికి వచ్చేసాం. ఇక్కడ లోపలికి ఇక్కడ కోడి పందాలు చాలా ఎక్సైట్మెంట్గా జరుగుతున్నాయి. అందరు పందాలు వేసుకుంటున్నారు. మా ముందు ఉన్న లేడీస్ కూడా పందాలు వేసుకుంటున్నారు. వాళ్ళు 1000 2000 వేసి ఆ కోడి పందాల మీద ఇక్కడిక్కడే వేసి సంపాదించేస్తున్నారు కొంతమంది. కొంతమంది డబ్బులు పోతున్నాయి. అదొక ఎంజాయ్మెంట్లా ఉంది ఇక్కడ అందరికీ. నేనైతే ఇదే ఫస్ట్ టైం కోడి పందాలు చూడటం డైరెక్ట్గా. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఈ ఆటలు, ముక్కలు ఆటలు అనుకుంటా. ఈ ఆటలు ఏంటో కూడా తెలీదు. అందరూ చాలామంది ఆడుతున్నారు. ఈ ఆటల పేర్లు కూడా నాకు కంప్లీట్గా తెలీదు. తర్వాత టీ తాగేసి, కానీ సంక్రాంతి రోజు కనుమ రోజు అయితే ఫుల్ ఎండగా ఉంది మధ్యాహ్నం. మధ్యాహ్నం టీ తాగేసి నెక్స్ట్ ఇంకా ఆ చుట్టుపక్కల ఉన్నాయన్నీ చూడ్డానికి వెళ్ళాం. ఇదేదో లోనా బయట అంట. ఇక్కడ అందరు చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు కూర్చొని తాగుతూ ఎంజాయ్ చేస్తూ ఆటలు ఆడుకుంటూ డబ్బులు పందాలు కాసుకుంటూ ఉన్నారు. క్యారవాన్లు కూడా వచ్చినాయి. మరి ఎవరు వచ్చారో ఏంటో తెలీదు. ఇంకా తర్వాత మేము బయటకు వచ్చేసి ఒక కోక్ తాగేసి ఇంకో వేరే పందెం బరి దగ్గరికి స్టార్ట్ అయిపోయాం. ఇప్పుడు మేము కేసరపల్లి సంబరాలు దగ్గరకు వచ్చేసాం. ఇక్కడైతే చాలా, ఇది భీమవరమా లేదంటే విజయవాడ అన్నట్టుగా ఉంది ఇక్కడైతే. చాలా అంటే చాలా బాగుంది ఇలా చూస్తుంటే. ఇంతింతమంది జనాలు అసలు కోడి పందాల దగ్గర విజయవాడలో, అది కూడా చాలా బాగుంది చూడ్డానికి. సో ఇది కేసరపల్లి సంక్రాంతి సంబరాలు. సంక్రాంతి రోజు ఇంకా జనాలు ఎక్కువ వచ్చారు. ఇది చిన్న బజార్, పెద్ద బజార్. ఇక్కడ కోడి పందాలు జరుగుతున్నాయి.
ఇక్కడిక్కడ వాళ్ళే డబ్బులు వేసేసుకొని బెట్టింగ్లు వేసేసుకొని ఇక్కడిక్కడ కొన్ని టీమ్స్తో కాంపీట్ అవుతూ బెట్టింగ్లు వేసుకుంటున్నారు ఇక్కడిక్కడే కూర్చొని బయట బయటే. ఇది ఇంకొక పందెం. అసలు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి జరుగుతున్నాయి. అక్కడ టైం కూడా తెలియట్లేదు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి ఇవన్నీ. ఇంకా ఈ పందెం అయిపోయిన తర్వాత చికెన్ పకోడీ తీసుకున్నాం. ఇక్కడంతా టూ మచ్ కాస్ట్ ఉన్నాయి. ఇది ఒకటే 200 అంట ప్లేట్. సో ఈ ఆటలన్నీ ఒక్కొక్కటి చూస్తూ మేము కూడా 2-3 ట్రై చేసాం. ఒక దానిలో మనీ పోయింది, ఒక దానిలో వచ్చింది. అండ్ నెక్స్ట్ అక్కడ నుండి ఇంకా కంకిపాడు వెళ్ళాం. కంకిపాడు ఇదే ఫస్ట్ టైం రావడం. సంక్రాంతి రోజు వచ్చాం కంకిపాడుకి. ఇక్కడ మాత్రం బరి డైరెక్ట్గా మనకే కనిపిస్తుంది ఎదురుగానే. సో ఇంకా ఫైనల్గా కనుమ రోజు ఫస్ట్ అంబాపురం వెళ్ళాం. ఆ తర్వాత ఇది పైపల్ రోడ్ బరి. ఇది లోపలికి వెళ్ళలేదు, టూ మచ్ క్రౌడ్ ఉన్నారు. ఇంకా క్రౌడ్లో లాస్ట్ డే కదా, క్రౌడ్ ఎక్కువ ఉన్నారు. ఆ క్రౌడ్లో వెళ్ళలేక వచ్చేసాం. ఇంకా ఇది పైపల్ రోడ్లో ఉన్న బరి. అంతా హడావిడిగా ఇది ఒక టైప్ ఆఫ్ అట్మాస్ఫియర్ ఉంది. సో మాకు అన్నిట్లో బాగా నచ్చింది కేసరపల్లి సంబరాలే. సో మళ్ళీ కనుమ రోజు కేసరపల్లి సంబరాలకు వచ్చేసాం. ఇక్కడంతా చూస్తుంటే సేమ్ భీమవరంని చూసినట్టే ఉంది. చుట్టుపక్కలంతా చెట్లు, మధ్యలో కార్లు, ఈ బరి అంతా చాలా బాగుంది. సో ఫైనల్లీ ఇక్కడ కోటి రూపాయల పందెం జరగబోతుంది. చాలా ఎక్సైటెడ్గా చూస్తున్నారు జనాలందరు ఇక్కడ. మేము 4కి వెళ్తే అక్కడ 4 నుంచి చెప్తూనే ఉన్నారు 1 క్రోర్ పందెం జరుగుతుంది, జరగబోతుంది అని. అది 5కి స్టార్ట్ అయింది పందెము. ఇది ముసుగు పందెం అంటారంట. అంటే కోళ్ళని మనకు ముందే చూపించరు. ఆ పందెం స్టార్ట్ అయ్యే ముందు మాత్రమే కోళ్ళని చూపిస్తారు. ఇదిగోండి, ఇది ఫస్ట్ వాళ్ళ కోడి.
ఇది సెకండ్ వాళ్ళది.